Welcome to manachef. నేను మీ మాధవిని. పండుగలప్పుడు త్వరగా ఏదైనా ప్రసాదం దేవుడికి నైవేద్యంగా పెట్టాలి అంటే ఒక్కసారి ఈ గోధుమ రవ్వ హల్వాని ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. గుడిలో పెట్టే ప్రసాదం లాగా కమ్మగా వస్తుంది. ఎలా చేయాలో చూపిస్తాను, మీరు ట్రై చేయండి. ఈ godhuma rava halwa చేసుకోవడానికి ఫస్ట్ కుక్కర్లోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని నెయ్యిని పూర్తిగా కరగనివ్వండి. ఈ నెయ్యి ఎంత వద్దనుకుంటే మీరు కొద్దిగా తగ్గించైనా వేసుకోవచ్చండి. ఇలా నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత దీంట్లో బాదం పప్పులు ఒక టేబుల్ స్పూన్, జీడిపప్పులు ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకొని ఫస్ట్ ఈ రెండింటిని వేయించుకోండి. ఇవి రెండు ఇలా లైట్గా వేగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఎండు ద్రాక్షను కూడా వేసుకొని వేయించుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, మీకు ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి ఏదైనా బౌల్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే నేతిలో ఒక కప్పు దాకా గోధుమ రవ్వ వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని బాగా వేగనివ్వండి గోధుమ రవ్వని. గోధుమ రవ్వ బాగా వేగితే మీకు కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వస్తుంది. అలా వచ్చిన దాకా వేయించుకోండి. ఈ గోధుమ రవ్వలో మీకు ఎర్ర గోధుమ రవ్వ కూడా దొరుకుతుందండి, దాంతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, రవ్వ బాగా వేగింది. ఈ విధంగా వేగాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యి మీకు పేలాల్లాగా కనిపిస్తుంది కదా, ఈ విధంగా వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక కప్పు గోధుమ రవ్వకి నాలుగు కప్పులు నీళ్లు పోసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకుంటారో అదే కప్పుతోటి నాలుగు కప్పులు నీళ్లు పోసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ రానివ్వండి. గోధుమ రవ్వ బాగా ఉడుకుతుంది. ఒకవేళ మీరు మామూలు పాత్రలో చేసుకునే పని అయితే గోధుమ రవ్వలో వేడి నీళ్లు పోయండి. నాలుగు కప్పులు నీళ్ళని బాగా కాచి ఆ నీళ్లను పోసుకుంటే మీకు గోధుమ రవ్వ తొందరగా ఉడుకుతుంది. కుక్కర్లో అయితే ఇలా చేసుకోండి. ఇప్పుడు చూడండి, మూడు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. గోధుమ రవ్వ అనేది ఇలా బాగా ఉడుకుతుంది, మెత్తగా ఉడుకుతుంది. నేను పట్టుకొని కూడా చూపిస్తాను చూడండి, మెత్తగా ఉడికింది కదా. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో బెల్లం వేసుకోవాలి. బెల్లం వచ్చేసి మీరు రవ్వ తీసుకున్న కప్పుతోటే వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తురుము వేసుకోండి. స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. లేదు మీకు కాస్త స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా బెల్లం ఎక్కువ వేసుకోండి. కొద్దిగా స్వీట్ తగ్గించుకోవాలి అనుకుంటే కొంచెం బెల్లం తగ్గించుకోండి. ఇలా బెల్లం తురుము కూడా వేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ ఉన్నారనుకోండి, మీకు ఈ విధంగా కాస్త పలచబడుతుంది. ఇప్పుడు చూడండి, బెల్లం పూర్తిగా కరిగి మీకు ఈ విధంగా వచ్చిన తర్వాత నేను కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకుంటున్నాను. వేడి నీళ్ళల్లో కొద్దిగా కుంకుమ పువ్వు నానబెట్టి పెట్టుకున్నానండి. ఆ కుంకుమ పువ్వుని వేసుకున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది. ఒకవేళ మీకు కుంకుమ పువ్వు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. కుంకుమ పువ్వు కూడా వేసిన తర్వాత ఇలా కలుపుతూనే ఉడికించండి. ఒకవేళ మీకు గట్టి పడింది అనుకోండి, అలాంటప్పుడు వేడి నీళ్ళు కొద్దిగా పోసుకొని ఉడికించుకుంటే సరిపోతుందండి. చన్నీళ్ళు మటుకు పోయొద్దు, వేడి నీళ్ళు పోసుకొని కలుపుకోండి.
ఇప్పుడు చూడండి, లో ఫ్లేమ్లో ఉడికించేస్తే మీకు ఈ విధంగా వస్తుందండి. ఇలా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. మరి ఎక్కువ ఉడికించేసుకుంటే ఆరేటప్పటికే మరి ముద్దలాగా గట్టిగా అయిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్గా దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, ఒక టీ స్పూన్ యాలకుల పొడి, కొద్దిగా పచ్చకర్పూరాన్ని ఇలా నలిపి వేసుకోండి. పచ్చకర్పూరం ఎక్కువ వేసుకోవద్దండి, జస్ట్ ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. అలాగే జాజికాయ పొడి ఒక్క చిటికెడు వేసుకోండి. జాజికాయ పొడి పచ్చకర్పూరం వేయడం వల్ల మనకి గుడిలో పెట్టే ప్రసాదం లాగా కమ్మగా ఉంటుంది. ఆ ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది. అందుకని పచ్చకర్పూరం, జాజికాయ పొడి కొద్దిగా వేసుకోండి. ఇవి రెండు వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు ఇంకా నచ్చితే కొద్దిగా నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను నెయ్యి ఏం వేయడం లేదు, ఆల్రెడీ కొద్దిగా ఎక్కువే వేసాను నేను నెయ్యి. అంతే అండి, గోధుమ రవ్వతోటి హల్వా రెడీ అయిపోయింది. దీన్నే గోధుమ రవ్వ కేసరి అని కూడా అంటారు కదా. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.